పుట్టిన గ్రేమలో పెరిగిన గ్రేమలీగో తల్లి గోడ గోడ అని గోట ఒరిగిన ధరణికే దాగిపోయినను సక్కనమ్మా. నా సొత్తులుండారు సొదలుండరు, ఎక్కడుండరు నాయనా?
ఎంతమంది
నీ సొత్తులు సొదలు ఎందరుండరున్నావు? ఇదిగో ఎందరుండారు నా సొత్తులమ్మా?
ఏడుండ్రా?
ఎక్కడో లేరు. ఇదిగో ఎక్కడా భాగంలో మళ్ళీ ఎక్కడా జాగలన్నా పచ్చుళ్ళు చేశాను వైదెళ్ళకున్నా అందరినీ విడిచాను అడవి చేరినా ఎంత ప్రేరణ కలిగిన అమ్మో, అది ఎవరు కలిగిన అన్నవో నాకు నే పెట్టకూడదు తల్లే, పెట్టే సొత్తులు ఉండరు తల్లే.
నీకు నేను పెట్టుకోకూడదు కదా. అది కదా. పెట్టండి వాళ్ళ పెడతల్లా.
ఓ పెట్టి ఉండారు తిన్నాను కమ్మ, ఎక్కడ ఉండారు నాయన నీకు పెట్టేవాళ్ళు అన్నావో, ఎక్కడ భాగంలో ఎక్కడ స్థానంలో ఉండారు తల్లి, ఏమి పర్వాలేదు కొమ్మ. అక్కడ వారికే ఎంత బాధల్లో ఉండాలి వాళ్ళు.
అందరూ ఊరూరు బాధల్లో ఉన్నారు.
ఇదిగో ఇక్కడ వారు సక్కనమ్మ, ఎంతకా మధ్యన వచ్చింది చిక్కు, ఎక్కడ బాగా వచ్చింది అన్నవా, ఎక్కడ బాగాన్ని తెచ్చుకున్నది ఎక్కడ కష్టాలు కలుగుతున్నాయి, అది ఎవరి గుండా వచ్చిందన్నవా, ఆడ స్త్రీ గుండా అతికారుడు గుండో అట వచ్చిన చిక్కులు ఉన్నాయమ్మా.
ఎందుకు వచ్చింది అది? ఇద్దరికి. వచ్చింది. ఎవరు గుండా వచ్చిందా? వచ్చిందా?
ఇదిగో ఎన్నిట్ల వైదొలుగును, ఒకటందు రెండందు మూడందు వారాల పొద్దుల్లో వచ్చిన చిక్కు పారగొడతా.
నాకు
ఇప్పుడు నీకేమి బాధలన్నావో, ఎంత కష్టాలు కలుగుతున్నాయి.
అది ఒంటి పెట్టిందేనా కదా?
ఎంత పుట్టింది తల్లి, ఎంత పుట్టింది కొని తెచ్చుకున్నదేనా, కోర్టు నుంచి వచ్చింది తల్లి.
ఎటు నుంచి వచ్చింది?
ఎక్కడ ప్రాగం నుంచి ఎక్కడ త్రావకు నడిచినవో, ఎవరి కాడకు దక్కిననున్నావా, మనకైన సొత్తు లేకినా పరాయి సొత్తు కాదమ్మా, మనకైన బంకలో దొరికినవా, పావంగా మంచాలా భావంగా విషయాల కలిగా, అది ఏమి కలగబోదో ఆ సిక్క విడుదలవునమ్మా.
అదే అర్థం కాల.
అది ఎన్నిట్లా విడుదలవునన్నావో, వారాలే కలుగునేనా నెలలే కలుగునేనా, ఏమి పర్వాలేదా మధ్య సిక్కులమ్మా.
ఎంత అయినాయా?
ఎక్కడ బ్రాగములంటిని ఏమి బ్రాదలన్నావో?
బాధలే కదా.
ఎంత బాధలు కలుగుతున్నాయి తల్లే, ఎంత కష్టాలు కలుగుతున్నాయే, ఎంత పుట్టిన బాధలమ్మా, ఏమి పర్వాలేదులే, నువ్వు బాధపడవద్దు. నడువు వేడి గడినా ఎక్కడ స్థానానికి నడదామని నువ్వు ఒరి చిక్కులు లేకుండా పారగొడత పోయి నీకు లోకంగా తోడుగా ఉండా. మళ్ళీ ఇరున్ని ఉండా ఎత్త ఇదనన్ని కూడా ముత్తైనే వచ్చినాను నేను.
సరే, ఈరుళ్ళు వస్తారు ముందు దేవుడు లేడా?
ఉన్నాను, ఉన్నాము, ఉన్నాము.
వాళ్ళు ముందు వాళ్ళు వచ్చి వీళ్ళు రమ్మను. మేము పెట్టడంలా, దండం పెట్టడంలా, పెట్టడంలా.
ఎవరు నా ఇంటి దేవుడు ఎవరన్నావు? ఇదిగో ఎక్కడ మండి అయితే నాయనుండా. ఎవరమ్మా దేవుడన్నావు? శ్రీ వెంకటేశుని కాదా? నీ స్థానాన వెలుగుతుండా.
రాలా నేనా?
నా మొక్కలుండా, ఆయా ముడుపులుండయి.
బాగలేకుండా కూడా వచ్చా కదా.
ఓ, వచ్చినవే నడిచినవే. నా మొక్కులు ఇంకా ఉండాది. ఎక్కడున్నాయి నాయనా నీ ముడుపులు ముద్దలు అన్నావు? ఎక్కడ రాగంలో ఉన్నాయి? ఎక్కడ స్థానంలో నా ముద్దల్లో ఉన్నాయి బాల? నడుము వేడి గడియలన్నా ఇప్పుడు వచ్చిన చిక్కులు విడుదల కాలేదు కొమ్మ. ఎక్కడొచ్చింది ఆ చిక్కులు అన్నావు? మధ్యన వచ్చిన ఆ చిక్కులమ్మా.
మీరున్నప్పుడు ఎందుకు వస్తుంది ఇంట్లోకి?
ఓ, దేనికి వచ్చినాయి అన్నావా? అన్ని రోజులు మనవి కాదు కదా, లోకంగా పట్టించిందే. మధ్యనిచ్చిన చిక్కు ఏమి కాదు. పారతోల్త నేను బాల. ఏడు గడియలాగమన్నో ఒకరు కిందు చేసే నీ సొమ్ము మిందు చేస్తా. శ్రీ వెంకటేశుని నేను స్థానానికి వచ్చినాను. మళ్ళీ నీ బాధలు కూడా కనిపెట్టి తిరుగుతుండా. ఎంత కష్టాలు కూడా వచ్చినాయి తల్లే, ఏమి పర్వాలేదు నీకు. అన్ని బాధలు నేను కనిపెట్టి తిరుగుతుండా. నాయనన్న వాడిని ముందు పోతుండే ఎరుగుతున్నా, నా పేరు ఉండదే బాల. ఎక్కడుండాదే నా పేరు అన్నావు? ఎక్కడ బ్రాగంలో ఉంది నా పేరు? ఎక్కడ స్థానంలో ఉంది పేరు? ఎక్కడ స్థానంలో ఉండంగా నా ఒక్క బాలలు కూడా బాధపడవద్దు తల్లే, కనిపెట్టి తిరుగుతుండా. ఎంత కష్టాలు వచ్చినాయా అని బాధపడుతున్నావు నువ్వు. నేను నేరుగా పోగొడతా నేను, బాధపడవద్దు నువ్వు. ఇప్పుడు ఎవరా ఈరుడు, ఎవరా పేరంటాలు ఎవరన్నావా? జగన్లో సుత్తినే తల్లే, దుఃఖపోవద్దు నువ్వు, దుషించవద్దు నువ్వా. ముందు పోతుంటే వెనక దూకుతుండా. పక్షుల్ని చేసినానే, పరదోషుల్ని చేసిన, అందరినీ విడిచి నేను భూమికి తరిగినా.
అందరూ పెడుతున్నా కదా. ఎవరు ఆదుకున్నారు?
ఓ లేదు లేదు, బాధపడవద్దు తల్లి. నువ్వు ముందు పోతుంటే వెనక దూకుతుండా, వెనుక ముందుకు తొక్కులాడుతుండవా?
వెంకటేశ్వర స్వామికి ఎవరు లేరా?
తొక్కులాడుదో ఉండామే మేమా.
ఇంకెవరు రామను.
నరసింహ స్వామిని కూడా ఉండా, పెంచులు చేమనుండా, పెంచులు అయిన కూడా కాదా, త్రావ కాసిండా.
మాకు లేడులే. కాదు, మాలో లేడు.
ఎట్టకుంటే ఇంకా ఈ స్వామిని లోకంగా పరిచుండా. అన్ని వందాలు నేను ఒకరు సీకినని చెయ్యని చేసే ఇక్కడ తల్లి ఉండాది చూడు.
ఎవరామె?
అంకమ్మ కాదా?
ఉండాడా?
లేదా అని అనబాకు మురుకురాలా. ఉండా అని బాలు.
ఉండా?
లేదా అని నన్ను అనగాకు బాలా. పిలిచి దండం ఇయ్యమన్నా.
తీసుకొని వెళ్ళినా, తీసుకొని వెళ్ళినా.
ఎవరు తీసుకోపోయారు నన్ను?
తీసుకోపోయే వాళ్ళు తీసుకోపోయిల్లా?
వద్దు, లేదు లేదు బాలా.
ఉండాడా?
పొయ్యి కూడా మళ్ళీ తిరిగి వచ్చినా, వచ్చి ఉండానే బాలా.
వచ్చిండా? కనపడినా నాకా? నువ్వు నిజంగా చెప్పు.
ఓ ఎంత కరోపం కనపడలేదా?
నువ్వేనా?
ఎంత తోచి కడుతున్నారు కాదా?
లేం కదా, ఇంట్లో పెట్టుకుంటున్నా కదా. ఇంట్లో పెట్టుకోవటంలే.
ఓ ఇంట్లో పెట్టినా ఒకటే, ఇంట్లో పెట్టి అది కాదు. నాకు నా స్థానంలోనే చెయ్యమన్నా.
మనం రావాలమ్మా ఆడికా.
లోకంగా పరుస వద్దా?
వచ్చేటప్పుడు వస్తాం, ఎక్కడ పెట్టుకుంటున్నా కదా.
అతను నన్ను ఏరు చెయ్యగాక. మీరు ఏర్లు ఉండకూడదు.
నువ్వు ఉన్నప్పుడు ఎన్ని రాకూడదు.
తోచి తోచి కొడుతూనే నన్ను.
నువ్వు ఉన్నప్పుడు నువ్వు పెట్టి దండం పెట్టి సాంబ్రాణి వేసుకుంటున్నాం కదా.
ఏరు బిడ్డలు ఏరు బుద్ధులు ఉండకూడదు.
నువ్వు ఉన్నప్పుడు బయట వాళ్ళు ఊరు రానియకూడదు.
ఏరు బుద్ధులు రాకూడదు తల్లి.
అది.
నా స్థానం ఉందా కాదా? ఆ స్థానానికి నడవండి, నేను పొయ్యేసినానా అని మీరు అనుకుంటున్నారు కాదా? నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, తిరిగి తిరిగి వస్తుండా. చెయ్యెత్తి దండం ఇయ్యండి, నా ఒక్క స్థానంలోనే వెళ్ళి నాకు పూజ చేసేవాళ్ళు వస్తారు.
ఎవరు వస్తారా?
చెయ్యించుకుంటా నేను.
ఎవరు వస్తారా?
ఆడ స్త్రీలే వస్తున్నా, అధికారులు కూడా.
ఎక్కడోళ్ళు వస్తారా?
ఎక్కడ బాగా నుంచి రప్పిస్తా, ఎక్కడ తావు కళ్ళ వాళ్ళని రప్పిస్తానే బాలా.
రప్పించుకుంటా.
రప్పిస్తేనే సోదిలో వచ్చింది కూడా నన్ను లోకంగా పరిచిత.
మంచిదే కదమ్మా నువ్వు ఉంటే.
ఏమి పర్వాలేదు బాలా, చెడుగు చెదురు కూడా ఉండకూడదు.
అది నువ్వు ఉండవు కదా, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, బయట వాళ్ళు ఎందుకు వస్తున్నారు అని అంటున్నా నేను.
నన్ను పిలవకుండా మీరు చెయ్యవద్దు తల్లి. ఇక్కడ ఉండే సొత్తులు కూడా మీరు అన్నా కానీ నేను ఏరు చెయ్యట్లేదు, కనిపెట్టి తిరుగుతుండా. నాకు పెట్టి పెట్టనకుండా కూడా స్థానానికి
ఎవరు పెట్టడం లే నీకా? పెడుతున్నాం కదా.
కూడా పెట్టనన్నా కానీ మీ స్థానానికి వచ్చి నిలవచ్చా?
రప్పించుకో నువ్వే.
తల్లి.
నువ్వే రప్పించుకో అందరినీ.
ఓ రప్పిస్తా నేనన్నా. చెప్పుడు మాటలు విన్నా కూడా వాళ్ళందరూ అన్న తల్లే, చెడు బుద్ధులు వద్దు మీకు.
అయ్యే కదా వచ్చేది.
ఒకదారిని నడవమన్నా మంచి చూపినట్లు.
అందరిని ఒక దారిని తెచ్చుకో నువ్వు.
ఓ సంతోషం ఇస్తా తల్లి. నిలువు ఈ బాధలన్నావు కాదా? ఎత్తు దండమన్నా.
నేను బాధలతో ఎన్నిసార్లు దండం పెట్టుకున్నానా నేనా?
ఓ కష్టం వస్తేనే నాకు ఎత్తతారు దండమమ్మా. మర్యాదల గుండా.
కష్టం రాకపోయినా పెట్టనా?
ఇప్పుడు పెట్టి ఉండవే కొమ్మ. కష్టం వస్తేనే కాదు, రాకున్నా కూడా.
నువ్వు ఉన్నావని ధైర్యంతో ఉంటాం మేము.
ఉండాలి,
రాదని, ఏది కూడా రాదని ధైర్యంతో ఉంటే.
ఓ.
ఏదే?
సిడుగు పొడుగు రాకుండా రానీను కూడమ్మా. బాధలు కూడా ఇంట పుట్టిన బాధ అది తొలగనాడించుకోవమ్మా. ముందు పోతే వెనక
ఇంట పుట్టిందంటే, బయట పుట్టిందంటే.
లోకంగా పరిస్థితి వంట పుట్టింది. లోకంగా పట్టిస్తే నడిపిస్తా నిన్ను. ఇప్పుడు కట్ట చచ్చిపోయిన వీరుని ఉండా, ఆ వీరుడు ఎవరన్నావో? ఎక్కడ పోయిన వీరుడు? ఎక్కడ ఒరిగిన ఈనమ్మ నేనా? ఆ వీరుడు నాకేమి కావాలన్నావా?
ఏం కావాలా?
ఎంత కళ్ళ సుత్తి. ఎక్కడ పోయినావు నాయనన్నావో? ఇక్కడ రాగానే పోయినా. ఎక్కడ ఒరిగిన ఈయన నేనమ్మా. ఏమి బాధతో ఒరిగిన ఉన్నావో? ఎంత కష్టాలు కలిగిన, ఎంత బాధ ఆశ కళ్ళవాడు. ఎత్తు దండమ కొమ్మ, పెట్టు పూజలన్నా. నీ కడుపున పుట్టిన వాళ్ళే ఎందరన్నావో?
ఎందరా?
ఇదిగో నా డక్కన పుట్టిన వారు ఎందరన్న తల్లే.
ఏడాడుండ్రా?
నూటికి కోటికి లేరా? ఇదిగో ఎక్కడా రాగంలో, మళ్ళీ ఎక్కడా జాగలన్నా.
వాళ్ళు ఏడా చేసుకుంటే కదా నువ్వా?
అమ్మా.
అంతా అట్ట చేసుకుంటివి.
లోకంగా
నువ్వైనా ఒక తీరు తెచ్చితే కదా.
దోరు గుణలోకంగా బాధల్లో ఉండరు వాళ్ళు. చిక్కల్లో ఉండరు అమ్మా. ఆ చిక్కలన్నీ పోతే మంచి చూపించి వాళ్ళకే మర్యాదలు ఇద్దామని నడిచి ఉండకొమ్మా.
ఎట్ట పెట్టుకుంటా నువ్వు ఉంటే?
లేదు, లేదు, సక్కనమ్మా.
బీడి పెట్టుకుంటా అంతా.
లేదు, లేదమ్మా.
అది ఏదో వాళ్ళని దగ్గరికి తీసుకొని ఎట్ట చేయిస్తే కదా.
తీస్తానే కొమ్మ. దగ్గరికి తీసేను. ఇత్తండి నాకు దండము. లేకుంటే ఉప్పేసి గంగ నీళ్ళు చల్లవద్దు తల్లి.
పెద్దోళ్ళు రాని ఇద్దరు.
ఎవరా పేరంటాలు ఎవరున్నావు? ఇటకల్లా సొత్తునే దూకినాను. ఆ కొన్నవారు తల్లి అధికారుడై దూకుండా. ఆ అధికారుడు ఎవరు నేనెవరన్నావు? నేను కొన్న సొత్తు ఏం కొమ్మ? ఎక్కడ పోతివి నాయనన్నావు? ఎక్కడ బాగారు పోయినా, ఎక్కడ పోయిన సొత్తు నేనమ్మా. చెయ్యెత్తి మాకు దండం వెయ్యి తల్లే. ఎంత పుట్టినా కష్టాలు ఉండయే. అది పోలేదు, నువ్వు ఎందుకు చేసినవా అని దుఃఖపోతున్నావు నువ్వు. దుఃఖమద్దు కొమ్మ. వచ్చిన చిక్కులు
ఎవరు లేరు నీకు ఎంతమంది?
ఇదిగో నాకు ఎందరు ఉన్నారు, ఎంచుకోమన్నా ఆశ సొత్తులు. ఆ సొత్తులు దగ్గర పెట్టిన వారా సొత్తు ఉండదు. నిదానం 7 గడియల నా సొత్తులు ఉండరమ్మా. అందరినీ విడిచెనా, అడవి చేరుకున్నా, అడవిలో ఇల్లాయా, అద్దమాను సావినాదు, పాలేకపోయినా, ఎడవలేక ఇడిచిండా, కుంభవృక్షంగా కూలిపోతిన కాదే.
ఇప్పుడన్నా కలిసి ఉండరా?
ఉండ తల్లి.
ఇద్దరు కలిసి ఉండరా?
ఓ, ఇప్పుడు తోడుగా ఉండరు. ఏమి పర్వాలేదమ్మా. అందరూ ఒక దారికి నిదానంగా నడుస్తున్నారు. చెడు బుద్ధుల వాళ్ళు చెప్పుడు మాటలు వింటారమ్మా.